Jammu కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన టెర్రర్ అటాక్ భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచింది. దాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం పలు సంచలన నిర్ణయాలను తీసుకుంది. పాక్ పౌరులకు వీసాలు రద్దు చేయడం, సింధు జల ఒప్పందాన్ని నిలిపివేయడం, అటారీవాఘా సరిహద్దును మూసివేయడం, ఢిల్లీలోని పాక్ హై కమిషన్ సిబ్బంది సంఖ్యను తగ్గించడం వంటి నిర్ణయాలు తీసుకుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కూడా భారత చర్యలనే కాపీ కొట్టింది. భారత్ తీసుకున్న నిర్ణయాలకు స్పందనగా పాకిస్తాన్ జాతీయ భద్రతా కమిటీ సమావేశం నిర్వహించింది. భారత్తో తమకున్న దౌత్య సంబంధాలను రద్దు చేసుకోవడంతో పాటు సిమ్లా ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుంటున్నామని ప్రకటించింది. అసలు సిమ్లా ఒప్పందం ఎప్పుడు ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ సిమ్లా ఒప్పందానికి దారితీసింది. పద్నాలుగు రోజుల పాటు కొనసాగిన ఈ యుద్ధంలో నాటి తూర్పు పాకిస్తాన్కు అనగా ఇప్పుడున్న బంగ్లాదేశ్ను భారత సైన్యం విముక్తి చేసింది. ఆ యుద్ధంలో తొంభై వేల మందికి పైనే పాకిస్తాన్ సైనికులు భారతదేశానికి లొంగిపోయారు. అలాగే పశ్చిమ పాకిస్తాన్లోని దాదాపు ఐదు వేల చదరపు మైళ్ళ విస్తీర్ణాన్ని కూడా భారత్ తన ఆధీనంలోకి తీసుకుంది. ఈ యుద్ధం జరిగిన దాదాపు పదహారు నెలల తర్వాత అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై రెండు నాటికి భారత ప్రధాని ఇందిరాగాంధీ నాటి పాకిస్తాన్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో ఈ ఒప్పందం కుదిరింది. రెండు దేశాల మధ్య ఏదైనా వివాదం ఏర్పడితే శాంతియుత మార్గాల ద్వారానే పరిష్కరించుకోవడం సిమ్లా ఒప్పందం ఉద్దేశం. ఈ ఒప్పందంతో చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. మూడో దేశం లేదా సంస్థ జోక్యం చేసుకోవడానికి అనుమతించకూడదని ఒప్పందంలో పేర్కొన్నారు. ఇరు దేశాల అంతర్జాతీయ సరిహద్దుల్లోనూ తమ తమ బలగాలను భారత్ పాక్ ఉపసంహరించుకోవాలి. పరస్పర అంగీకారంతో కాశ్మీర్లోని ఎల్ఓసిని రెండు దేశాలు గుర్తించాలి, గౌరవించాలి. ఎల్ఓసిని ఎవరూ కూడా ఏకపక్షంగా మార్చడానికి వీల్లేదు. ఎల్ఓసికి సైనికులు ఎంత దూరంలో ఉండాలో కూడా ఈ ఒప్పందం ద్వారానే నిర్ణయించారు. శాంతిని కాపాడేందుకు, రెండు దేశాల మధ్య సంబంధాలను మెరుగుపరిచేందుకు ఇందిరాగాంధీ, జుల్ఫికర్ భుట్టో సిమ్లా ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇక ఈ ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు నాలుగున అమల్లోకి వచ్చింది. తర్వాత తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులకు బేషరతుగా భారత్ విడుదల చేసింది. తాను ఆక్రమించుకున్న భూభాగాన్ని కూడా భారత్ పాక్కు తిరిగి ఇచ్చేసింది. పాకిస్తాన్ కూడా కొంతమంది భారతీయ ఖైదీలను విడుదల చేసింది. కాగా పహల్గాంలో టెర్రర్ అటాక్ తర్వాత భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు పాకిస్తాన్ కూడా పలు నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగా సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటామని తెలిపింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.